డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో దళితులకు కేటాయించిన చెట్టు పట్టా భూముల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్తో పాటు పలు దళిత బహుజన సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ఈ మేరకు గ్రామంలో పత్రికా సమావేశం నిర్వహించి తమ ఆవేదనను వెలిబుచ్చాయి. 1987, 88 సంవత్సరాల్లో గ్రామంలోని ఇరిగేషన్ కాలువ గట్టుపై 9 మంది దళిత లబ్ధిదారులకు చెట్టు పట్టా పథకం కింద ఒక్కొక్కరికి 60 కొబ్బరి మొక్కలు నాటి జీవనోపాధి కల్పించారని నాయకులు చెప్పారు. అయితే ఈ పథకంలో లబ్ధిదారుడైన దిగుమర్తి రాజారావు మాదిగకు చెందిన కొబ్బరి చెట్ల నుంచి గత 15 సంవత్సరాలుగా కొబ్బరికాయలు తీసుకొనివ్వకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇటీవల మళ్లీ కొబ్బరికాయలు తీసుకునే ప్రయత్నం చేయగా కల్లూరి వెంకటేశ్వరరావు తమవేనంటూ అడ్డుకున్నారని తెలిపారు.
ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, ఎంఆర్పీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యుడిని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో దిగుమర్తి రాజారావు మరియు ఒక యనమండగిరి కుటుంబాలకి మాల సోదరులు కూడా కలిపి 87, 88లో చెట్టు పట్టా పథకం మొక్కలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి 60 మొక్కలు చొప్పున. అందులో మొట్టమొదటిగా రాజారావు అనే వ్యక్తికి సంబంధించిన 60 మొక్కల్లో 40 మొక్కలు మావేనని కల్లూరు వారి కుటుంబం వీళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళ కాయలు తీసుకునేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ దాంట్లో పాకలు వాళ్ళు అడ్డేసుకుని ఆక్రమించి పాకలు వేసిందే కాకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసి మరి వీళ్ళు వేసుకున్న మొక్కలు ఇన్ని మొక్కలు పీకించేశారంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా కలవడం జరిగింది. కనుక చెట్టు పట్ట పథకం ఇచ్చిన భూమిని మీరు కబ్జా చేసే పరిస్థితి చేస్తే వాళ్ళ మొక్కలు ఇవ్వకుండా కాయలు తీసుకోకుండా అడ్డు పెడతాం, మీకు వారి మీద ఎస్సీ/ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మేము త్వరలో కలెక్టర్ గారిని కలవబోతున్నాం. అయ్యా లోకల్ ఎమ్మెల్యే గారికి మా వినతి, మీరు శాసనసభ్యులుగా మీ గవర్నమెంట్ ఆనాడు ఇచ్చిన గవర్నమెంట్ మీరు గౌరవించగలిగితే ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం, ఇరిగేషన్ మంత్రి రామ్మోహన్ రావు గారు కూడా దృష్టికి తీసుకెళ్తాం. కనుక ఈరోజు వీళ్ళకి మొక్కలకి కాయలు తీసుకోకుండా అడ్డు పెడుతున్న కల్లూరు వారి కుటుంబం మీద తగిన చర్యలు తీసుకోవాలి. లోకల్ కుల పెద్దలు కాపులు కూడా మీరు ఆనాడు నుంచి ఈనాడు ఏ రోజు మిమ్మల్ని అడ్డు పెట్టలేదు ఈ ఎస్సీలు. మరి వీళ్ళకు జరిగే జీవనాధారం ఇది. ఈ మొక్కలు లేకపోతే వేరే ఉద్యోగం లేదు, వీళ్ళకి నిరుద్యోగులు, వ్యవసాయ కూలీలు. మరి ఈ మొక్కల మీద 99 సంవత్సరం మీరు బతకండి అని పైకి మీ అంశవారి పరంగా వాళ్ళందరూ అనిపించాలి. మరి ఏలో బతుకుంటుండగా 30 ఏళ్ళకే మీరు ఈ మొక్కలు పీకేసి చేస్తున్నారంటే మరి ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు దృష్టి తొందరగా తీసుకెళ్తాం. వీరికి సరైన పరిష్కారం చేయకపోతే మరో యుద్ధానికి సిద్ధం, ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. లోకల్ నాయకులు, ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి వీళ్ళకి న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాం. దీనికి ప్రజా సంఘాలన్నీ, ఎంఆర్పీఎస్ అన్ని కుల సంఘాలు కూడా యుద్ధాన్ని చేత సిద్ధంగా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.